న్యాయవాదిపై జరిగిన దాడికి నిరసనగా శ్రీకాళహస్తిలో న్యాయవాదులు కోర్టును ఒక్కరోజు బాయ్కాట్ చేశారు. శ్రీకాళహస్తి బార్ అసోసియేషన్ బాయ్కాట్ చేసిన సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ తమ తోటి న్యాయవాది అయిన వినోద్ని వాళ్ల నాన్నగారిని కొంతమంది దౌర్జన్యంగా కొట్టి గాయపరిచారని తెలిపారు. ఆ విషయాన్ని పోలీసులకు తెలియజేస్తే వారు సరిగ్గా పట్టించుకోలేదని, దానికి నిరసనగా తాము ఇవాళ సోమవారం నాడు కోర్టును బైకాట్ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పూడి వెంకటేశ్వర్లు, వైస్ ప్రెసిడెంట్ మల్లికార్జునయ్య తదితరులు పాల్గొన్నారు.
మా మా అడ్వకేట్ వినోద్ వినోద్ అనే అడ్వకేట్ మీద వాళ్ళు ఆపోజిట్ పార్టీస్ దౌర్జన్యంగా మ్యాన్ హ్యాండిల్ చేస్తే చంపే విధంగా ట్రాక్టర్లు వేసుకుని నాలుగు కుట్లు వేశారు. వాళ్ళ తండ్రికి పద్దా పదహైదు కుట్లు పడినాయి. అయినా ఆ విషయంగా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, నేను కొట్లాడలేనని పదహైదు సూళ్ళు పోలీసు వాళ్ళకి రిప్రజెంటేషన్ ఏం పట్టించుకోవాలా. దాని తర్వాత ఇది అఫెన్స్ జరిగినా కూడా సరే అతను నన్ను ఇట్లా చంపాలని లో దెబ్బలు కొట్టినారు, రిపోర్ట్ తీసుకున్నా అతని మీద అతని దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకోవాలా. వాళ్ళ ఫాదర్ది పదహైదు కుట్లు అయితే సింపుల్గా కేసు తీసుకుంటూ రెండు కేసులు, దెబ్బలు తిన్నవాడికి కేసే కొట్టినవాడికి కేసే అని చెప్పి వాళ్ళ యొక్క పోలీసు వాళ్ళ యొక్క యాక్షను సక్రంగా లేదు. కాబట్టి మేము అడ్వకేట్స్ తరఫున వన్ డే కోర్టు బాయ్కాట్ చేస్తున్నాము. వాళ్ళు న్యాయం చేయాలా, తను ప్రాణహాని ఉందని చెప్పినప్పటికీ ఇమ్మీడియట్ యాక్షన్ లేకుండా అంత కామన్ టు ఆల్ అన్నట్టుగా దెబ్బలు తిన్నా కూడా సరే అతను అతన్ని రెస్పాన్స్ చేయాలి. ఒక అడ్వకేట్ని, లా ప్రొటెక్ట్ చేసే అడ్వకేట్ని రెస్పాన్స్ చేయకుండా చేశారు కాబట్టి అతనికి ప్రొటెక్ట్గా మేము బార్ తరఫున వన్ డే మేము బాయ్కాట్ చేస్తున్నాము.
అది కానీ.
ఈరోజు తొట్టంబేడు పోలీసుల యొక్క నిర్లక్ష్య వైఖరి ఒక అడ్వకేట్ ప- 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 పక్షాన్ని మాదిరిగా ఉంటే ఇంకా సామాన్య మానవుడి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ప్రశ్నార్థకంగా మారింది. సివియర్ ఇంజురీస్తో వాళ్ళ ఫాదర్కి పదహైదు కుట్లు పడి హాస్పిటల్లో అడ్మిట్ అయింటే కూడా వాళ్ళ సింపుల్ ఎఫ్ఐ సెక్షన్తో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడము, వీళ్ళపైన కౌంటర్ కేసులు కట్టడం చూస్తే పోలీసులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనేది వాళ్ళు వాళ్ళే ఆలోచించుకోవాలి. ఈ ఒక అడ్వకేట్కి మాదిరి జరిగింది కాబట్టి తోటి అడ్వకేట్లుగా మేమందరం బార్ తరఫున అతనికి సపోర్ట్ చేస్తూ అతన్ని పరిరక్షించడానికి మేము మా వంతు సాయం మేము చేస్తూ మా పోరాటం మేము అతనికి బాసటగా నిలిచి చేస్తామనేసి ఇది ఇది ఈ విధంగా బైకాట్ రూపంలో తెలియజేస్తుంది.